ఇక్కడ అందరికీ తెలియాల్సిన విషయం, తెలుసుకోవాల్సిన విషయం ఒకటే, Pawan ని మెప్పించారా లేదా Chandrababu నాయుడు గారిని? మెప్పించబట్టే ఢిల్లీ వరకు వెళ్ళారు. ఆయన్ని మెప్పించబట్టే భారతీయ జనతా పార్టీ అధిష్టానం నుంచి పిలుపు వచ్చింది, అపాయింట్మెంట్ దొరికింది. ఆయన్ని మెప్పించబట్టే మొత్తం ముగ్గురు కలిసి రేపొద్దున ఎన్నికల బరిలోకి దిగబోతున్నారు. మెప్పించడం అంటే గౌరవప్రదమైన సీట్లు ఇవ్వడం, గౌరవప్రదమైన సీట్లతో పాటు సీఎం పవర్ షేరింగ్ విషయంలో ఆయన కోరిన డిమాండ్ నెరవేర్చడం. అది ఏంటి అనేది రేపు 12వ తేదీన తెలియబోతోంది. ఇక్కడ ప్రధానంగా Pawan కళ్యాణ్ గారు ఈ పొత్తుల విషయంలో మొదటి నుంచి ముగ్గురు కలవాలనుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే లక్ష్యంగా ఆయన పొత్తు పెట్టుకున్నారు తప్ప ఆయన సీఎం అవ్వాలనో లేదంటే Janasena అధికారంలోకి వచ్చేయాలని ఆయన కోరుకోలేదు. కాకపోతే ముందైతే Jagan గద్దె దిగిపోవాలి, తెలుగుదేశం పార్టీ Janasena కూటమి అధికారంలోకి రావాలి, తర్వాత ఏం చేయాలని తర్వాత ఆలోచిస్తారు. ఇప్పుడు అదే జరిగింది. కాకపోతే బీజేపీకి Janasena కి కావలసిన సీట్లు మొదటి నుంచి చెబుతున్నదే మహా అయితే 30 నుంచి 35 సీట్ల వరకే రెండు పార్టీలకు కలిపి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ అంతకు మించి వాళ్ళు ఏంటంటే 60 సీట్లు లేదంటే చిరుసగం సీట్లు లేదంటే ఒక 50-60 సీట్లు ఇవ్వడానికైతే తెలుగుదేశం పార్టీ లేదు అనేది ఓపెన్గానే చెప్పేశారట. ముందు Pawan కళ్యాణ్ గారితో చెప్పిన తర్వాత భారతీయ జనతా పార్టీ పెద్దలకు కూడా కంభంపాటి రామ్మోహన్ రావు లాంటి వాళ్ళతో సంకేతాలు పంపించిన తర్వాత ఈ భేటీలు జరిగాయి అనేది. అంటే ఫైనల్గా ఇద్దరికి కలిపి 30 నుంచి 35 స్థానాలు ఇచ్చి సర్ది చెప్పబోతున్నారా? Pawan కళ్యాణ్ గారు ఇందుకు ఆల్రెడీ పరోక్షంగా అంగీకరించేశారా ఏంటనే తేలాలి.